Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. ఈరోజు మేము ముందుకే ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం దర్గా గ్రామంలో Bhima Venkata Krishna Garu దర్గా, మనందరికీ తెలిసిన వ్యక్తి లాయర్ కృష్ణ గారు, దర్గా గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి షెడ్డు వీడియో అండి. వీరి దగ్గర మొత్తం మూడు గిత్తలు ఉన్నాయండి.
దానికి ఇంకా పేరు పెట్టలా.
సబ్ జూనియర్ గిత్తలండి. రెండు గిత్తలు సబ్ జూనియర్ గిత్తలు, ఒక గిత్త న్యూ కేటగిరీ గిత్త. ఈ గిత్త పేరు కృష్ణుడండి. లాయర్ కృష్ణ గారి సబ్ జూనియర్ గిత్త కృష్ణుడు. నాదెండ్ల గ్రామంలో కంబైండ్ జతగా పుచ్చకాయల వారి బజరంగి గిత్తతో రెండవ బహుమతి కైవసం చేసుకున్నదండి గిత్త సబ్ జూనియర్లో. ఇది మరో సబ్ జూనియర్ గిత్త అండి. లాయర్ కృష్ణ గారి సబ్ జూనియర్ గిత్త.
నా బండి పైన పెట్టాను, కింద పెట్టాను అన్న. బయట పెట్టినా కాదుగా బండి బండి.
ఏంటి
గిత్త కేటగిరీ గిత్త అండి. వీరి దగ్గర మొత్తం మూడు గిత్తలు ఉన్నాయండి. కేటగిరీ గిత్త, సబ్ జూనియర్, సబ్ జూనియర్ గిత్త అండి.
జూనియర్ గిత్తలు మేళ.
సబ్ జూనియర్ విభాగం ఆడడానికి మేళ్లచెరువుకు వస్తున్నాయండి గిత్తలు. లాయర్ కృష్ణ గారి గిత్తలు సబ్ జూనియర్ విభాగంలో ఆడడానికి. వీరి దగ్గర మొత్తం మూడు గిత్తలు ఉన్నాయండి. సబ్ జూనియర్ గిత్తలు రెండు, కేటగిరీ గిత్త ఒకటి ఉందండి. ఈ షెడ్ వారిదేనండి, లాయర్ కృష్ణ గారు.
ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం దర్గా గ్రామంలో,
వేస్తారు ఖమ్మం.
ప్రకాశం జిల్లా కంభం మండలం దర్గా గ్రామంలో లాయర్ కృష్ణ గారి సబ్ జూనియర్ గిత్తలండి. మొత్తం మూడు గిత్తలు ఉన్నాయి వీరి షెడ్లో. ఒక కేటగిరీ గిత్త, రెండు సబ్ జూనియర్ గిత్తలు. ఒక గిత్త పేరు మనకు ఇష్టమైన దేవుని పేరు కృష్ణుడు అండి. కృష్ణుడు పేరు పెట్టారు ఈ గిత్తకు. వీరేనండి లాయర్ కృష్ణ గారు, వారి షెడ్డు.